హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో టేస్టీ స్పెషల్ milk bits ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మిల్క్, కార్న్ఫ్లోర్, పంచదార, మిల్క్ పౌడర్, బాదం పప్పు, స్ప్రింకిల్స్, నెయ్యి. Let's get started, guys. బౌల్లోకి హాఫ్ లీటర్ మిల్క్ వేసుకోవాలి. హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. ఫైవ్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని బౌల్ పెట్టుకోవాలి. మిల్క్ మరిగే వరకు ఉంచుకోవాలి. మరిగిన తర్వాత కలుపుకుంటూ ఉండాలి. థర్టీ మినిట్స్ కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకోవాలి. ప్లేట్లోకి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ట్వంటీ మినిట్స్ పెట్టుకోవాలి. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత ప్లేట్లోకి తిరగవేసుకోవాలి. చాకుకి నెయ్యి అప్లై చేసుకుని కట్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ అప్లై చేసుకోవాలి. ప్లేట్లో పెట్టుకోవాలి. సర్వింగ్ ప్లేట్లో తీసుకుని జీడిపప్పు స్ప్రింకిల్స్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే, tasty special milk bits ready. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా Prasad Sai Telugu ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.